మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు సంస్కారం, మానవతా విలువలు, నైతిక విలువలు పెంపొందించి తల్లిదండ్రుల ఎడల, పెద్దల ఎడల, పరిపాలకుల ఎడల, ఏ గురువుల ఎడల ఏ విధంగా నడుచుకోవాలో, అంటే ప్రవర్తించాలో, గౌరవించాలో తెలియజేసి వారి యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్ది సమాజంలో బాధ్యతాయుత పౌరులుగా వారిని తయారు చేసి వారి జీవితం సక్రమంగా, సవ్యంగా, క్రమశిక్షణ కలిగి, సత్ప్రవర్తన కలిగి నడుచుకోవడానికి ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు చుక్కానిలా ఉపయోగపడతారు. ఈ విధంగా విద్యార్థిని విద్యార్థులను దేశంలో, సమాజంలో బాధ్యతాయుత పౌరులుగా తయారు చేసి వారి యొక్క జీవిత మార్గానికి, వారి యొక్క జీవిత గమ్యానికి చుక్కానిలా ఉపయోగపడుతున్న ఉపాధ్యాయులను మనం ఎల్లప్పుడూ గౌరవిద్దాం, విలువిద్దాం. ఎల్లప్పుడూ ఉపాధ్యాయుల పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉందాం. Happy teachers day.